Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
రాత్రంతా అంతులేని ఆనందం, ఉత్సాహంగా డాన్సులు, కేరింతలు, కానీ తెల్లారేసరికి తీవ్ర విషాదం. సూర్యాపేట జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన దంపతుల చివరి దృశ్యాలు కంటతడి తెప్పిస్తున్నాయి. చూసారుగా ఆ జంట ఎంత ఆనందంగా ఉందో. అర్ధాంగి పుట్టినరోజున ఆ భర్త ఎంత సంతోషంగా సెలబ్రేట్ చేస్తున్నాడో. కానీ ఆ సమయంలో వారికి తెలియదు ఇదే తమ చివరి మజిలీ అని, ఇంకెప్పుడు కలిసి డాన్స్ చేయలేమని, తెల్లారితే ప్రాణాలు పోతాయని ఊహించుకోలేకపోయారు. వారిద్దరిని వివాహ బంధం రెండేళ్ల క్రితం ఒకటిని చేసింది. మనుషులు ఇద్దరే కానీ మనసు మాత్రం ఒక్కటే. ఒకరిపై ఒకరికి ఎనలేని ప్రేమ. భర్త అంటే ఆమెకు ప్రాణం, భార్య అతడి సర్వస్వం. చుట్టుపక్కల వారు కుళ్ళుకునేంత సంతోషంగా ఉంది ఆ జంట. కానీ ఏం చేస్తాం, సోమవారం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తనువు చాలించారు. ఖమ్మం జిల్లా వైరా మండలం సోమవరం గ్రామానికి చెందిన సామినేని నవీన్ రాజా ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా విసన్నపేటకు చెందిన భార్గవిలకు రెండు సంవత్సరాల క్రితం పెళ్లి జరిగింది. నవీన్ రాజా విజయవాడ గూడవల్లిలోని ఓ ప్రైవేట్ కళాశాలలో ఫిజిక్స్ అధ్యాపకుడు కాగా భార్గవి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది. శనివారం భార్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి నవీన్ ఆమెతో కలిసి హైదరాబాద్లో ఉంటున్న తన తల్లిదండ్రుల వద్దకు వెళ్లారు. శని ఆదివారాలు ఆనందంగా గడిపారు. సరదాగా ఇద్దరు కలిసి డాన్స్ వేశారు. సందడిలో ఆ రాత్రి ఇట్టే గడిచిపోయింది. తెల్లారితే సోమవారం ఉదయం ఆరు గంటలకు కారులో విజయవాడకు బయలుదేరారు. మునగాల మండలంలోని ముకుందాపురం గ్రామ శివార్లో పెట్రోల్ బంక్ వద్ద వారి కారు ఆగి ఉన్న కంటైనర్ను ఢీకొట్టింది. అతి వేగంతో దూసుకొచ్చి లారీ కిందకు దూసుకుపోయింది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో భార్యాభర్తలు అక్కడికక్కడే మరణించారు. పుట్టినరోజు వేడుకల్లో భార్గవి, నవీన్ రాజా డాన్స్ చేస్తున్న దృశ్యాలు ప్రస్తుతం వైరల్ గా మారాయి. రాత్రంతా ఎంతో సంతోషంగా ఉండి తెల్లారితే చనిపోవడాన్ని ఇరు కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు.